మతం మన దేశంలో పదే పదే రాజకీయాస్త్రంగా మారుతోంది. మతం ఆధారిత ఓటు బ్యాంకులే టార్గెట్గా రాజకీయాలు చేసి కుర్చీ కోసం నిచ్చెనలేసుకోవడం ఇప్పుడు ఒక తప్పనిసరి సంప్రదాయం అయిపోయింది. లేటెస్ట్గా దక్షిణాదిలో మొలకెత్తిన సనాతనవాదం పవన్ కళ్యాణ్ వర్సెస్ ఉదయనిధి, వీళ్ళిద్దరి సనాతన వాదన ఆ రెండు రాష్ట్రాల్లో కొత్త చర్చకు తావిచ్చాయి. ఆల్రెడీ హైందవం ఊడలు దిగిన ఉత్తరాది రాజకీయాల్లో కూడా సనాతన సబ్జెక్టు చుట్టూనే చర్చ నడుస్తోంది.
ఆయన తమిళనాట ఉదయించిన సూర్యుడు, ఈయన తెలుగునాట భగభగమండే భానుడు. ఉదయ వర్సెస్ భీమ్లా, సనాతనానికి అటూ ఇటు. రెండు రాష్ట్రాలకు ఇద్దరు కొత్తగా కొలువునెక్కిన డిప్యూటీ సీఎంలు, తిరుగులేని పవర్
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సెంటర్లు. పొలిటికల్ సత్తాలోనే కాదు, యూత్ ఫాలోయింగ్లో కూడా ఒకరికొకరు తీసిపోరు. సినిమా గ్లామర్లో ఎవరికి వాళ్లే ఆరడుగుల బుల్లెట్లు. వీళ్లు సైగ చేస్తే చాలు వేల మంది కదిలి వస్తారు. కానీ రాష్ట్రాలు వేరైనా వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడొక అగాధం ఏర్పడింది. సనాతనం సబ్జెక్టు మీద వీళ్ళిచ్చిన విరుద్ధమైన స్టేట్మెంట్లే పునాదులుగా ఆల్ ఓవర్ ఇండియా రచ్చరంబోలా అవుతోంది.
మన సనాతన ధర్మం మీద దాడి జరిగినా, అపహాస్యం చేసినా, దూషించినా, ప్రాణాలొడ్డైనా సరే మనం సాయి శక్తుల రక్షించుకుందాం. జై భారత్, జై హింద్.
సందర్భం తిరుమల శ్రీవారి ప్రసాద వివాదం. అభియోగం లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందన్నది. ప్రతిస్పందన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష. క్లైమాక్స్ తిరుపతిలో వారాహి బహిరంగ సభ. మలుపు పవన్ కళ్యాణ్ ఆవిష్కరించిన సనాతన డిక్లరేషన్. రాజకీయపరంగా జనసేనకు అధ్యక్షుణ్ణి, ప్రజా జీవితంలో ఏపీ డిప్యూటీ సీఎంని, మనిషిగా మాత్రం నేను రాజీపడని సనాతనవాదిని అని నొక్కి చెప్పిన పవన్ తనను తాను హిందుత్వ ఛాంపియన్గా ప్రకటించుకున్నారు. అక్కడితోనే ఆగలేదు. సనాతన ధర్మాన్ని అవహేళన చేసే ఏ శక్తినైనా వదిలే ప్రసక్తే లేదు. సనాతన ధర్మాన్ని ఎవరూ నిర్మూలించలేరు, ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్లే కొట్టుకుపోతారు అంటూ కొందరు పేర్లు కూడా ప్రస్తావించారు. వాళ్లలో కాంగ్రెస్ పార్టీ సుప్రీం రాహుల్ గాంధీ ఒకరు, డీఎంకే యువదళపతి ఉదయనిధి స్టాలిన్ మరొకరు. తాను చేసే శబ్దం తమిళనాడు దాకా వినబడాలంటూ తమిళంలోనే జలక్కిచ్చారు పవన్.
ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు, సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం. తమిళనాడు ஒரு நாயக்கர் சொல்றாங்க, சனாதன தர்மம் కంప్లీట్ ஒரு வைரஸ் மாதிரி, అది எங்க நாச பண்ணணும் சொல்றாங்க.
ఈ ఒక్క కామెంట్తో సనాతన ధర్మంపై ఏపీ, తమిళనాడు ఉప ముఖ్యమంత్రుల మధ్య కోళ్లువారు మొదలైంది. భాషలు వేరైనా రాష్ట్రాలు వేరైనా సనాతన సబ్జెక్ట్ ఇద్దరినీ ఒక్కటి చేసింది. ఇద్దరి మధ్య మంటలు రాజేసింది. ఎందుకంటే గతంలో సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చిన ఉదయనిధి స్టాలిన్ చాలా గ్యాప్ తర్వాత దేశవ్యాప్తంగా మత రాజకీయాల తేనె తుట్టును కదిపారు.
சிலவற்றை வந்து நாம் ஒழிக்கத்தான் வேண்டும், எதிர்க்க முடியாது. கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்கக்கூடாது, ஒழித்து கட்ட வேண்டும். அப்படிதான் இந்த சனாதனமும்.
సరిగ్గా ఏడాది కిందట తను హీరోగా చేసి మామన్నన్ సినిమా సక్సెస్ అయిన సందర్భంగా ఉదయనిధి అన్న మాటలు అప్పట్లో ఒక సంచలనం. అణగారిన వర్గానికి చెందిన తన తండ్రిని అగ్రవర్ణానికి వ్యతిరేకంగా నిలబెట్టి అధికారంలోకి తీసుకువచ్చిన కొడుకు కథే మామన్నన్. ఈ నేపథ్యంలోనే సనాతన ధర్మం వైరస్ లాంటిది, దాన్ని నలిపేయాలి అని కామెంట్ చేశారు ఉదయనిధి. తర్వాత సనాతనవాదులంతా రోడ్డెక్కడంతో క్షమాపణ చెప్పుకున్నారు. అప్పుడు స్టాలిన్ కేబినెట్లో మంత్రిగా ఉన్న ఉదయనిధి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఎలివేట్ అయ్యారు. డీఎంకేలో రైజింగ్ స్టార్గా ఎదుగుతున్న తమ యువ కిషోరాన్ని పవన్ కళ్యాణ్ పరోక్షంగా తూలనాడ్డాన్ని జీర్ణించుకోలేకపోతోంది తమిళగడ్డ. స్టాలిన్ వ్యాఖ్యల్ని పవన్ వక్రీకరించారని మధురైలో కేసు కూడా నమోదైంది. మతాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేశారంటూ ఫిర్యాదు చేశారు స్టాలిన్ తరపు న్యాయవాది. మా పార్టీ ఏ మతం గురించి, ప్రత్యేకంగా హిందూ మతం గురించి మాట్లాడదు, కుల దురాగతాలు, అంటరానితనాన్ని మాత్రమే ఎండగడుతుంది అంటూ పవన్ కామెంట్లకు కౌంటర్ ఇచ్చింది డీఎంకే. డిప్యూటీ సీఎం ఉదయనిధి మాత్రం వెయిట్ అండ్ సీ అంటూ చిరునవ్వుతోనే సరిపెట్టారు. కానీ తమిళనాట డీఎంకే క్యాడర్ మాత్రం పవన్ టార్గెట్గా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తోంది. లడ్డూ కామెంట్ల విషయంలో ఎటువంటి తప్పు చేయకుండానే హీరో కార్తీతో క్షమాపణలు చెప్పించారని ఇప్పటికే మండిపడుతున్న తమిళ సమాజం లేటెస్ట్గా పవన్ సంధించిన సనాతన తూటాతో మళ్లీ నిప్పులు తొక్కుతోంది. సోషల్ మీడియాలో కూడా పవన్కు వ్యతిరేకంగా హ్యాష్ ట్యాగులు పుట్టించి ట్రెండింగ్లో పెట్టారు. ఇటు జనసేన కూడా తమ అధినేతను వెనకేసుకు వస్తూ తమిళ పోస్టుల్ని ఢీకొడుతున్నారు. ఇలా ఇద్దరు డిప్యూటీ సీఎంల మధ్య మంట పుట్టించింది సనాతనవాదం.